వసు వర్క్ కంప్లీట్ చేసి రిషి తన వర్క్ కూడా కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది. రిషి చాలా అలసిపోతాడు. చాలా టైర్డ్ గా అనిపిస్తూ ఉంటుంది రిషికి. ఇంటికి వచ్చి అలా సోఫాలో కూర్చొని అలా వాలిపోతాడు. వసు రిషిని చూసి అలసిపోయినట్టున్నారు అని వంటగదిలోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసి తీసుకువచ్చి రిషిని లేపి, సార్ కాఫీ తాగండి అని రిషి చేతికి కాఫీని అందిస్తుంది. Thank you Vasu అని రిషి కాఫీ తాగుతాడు. ఏమైంది సార్ అని అంటుంది. ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని లేచి రూమ్ కి వెళ్ళబోతూ ఆగి, అన్నట్టు అడగడం మర్చిపోయాను, నీకు బాలేదన్నావు కదా, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. వసుకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక, ఆ ఇప్పుడు బాగుంది సార్ అని అంటుంది. రిషి సరే నేను వెళ్తున్నాను, ఫ్రెష్ అయ్యి వస్తాను అనుకుంటూ బెడ్రూమ్ లోకి వెళ్ళిపోతాడు. ఇక వసు, రిషి సార్ మూడ్ బాగాలేదు, ఇప్పుడు తలనొప్పిగా ఉందన్నారు కదా, ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కాదు అని అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. రిషి ఫ్రెష్ అయ్యి వచ్చి అలసటగా అనిపించి పడుకుంటాడు. వసు వంట పని పూర్తి చేసి బెడ్రూమ్ లోకి వస్తుంది. రిషి నిద్రపోతూ ఉంటాడు. సార్ ఏంటి ఈ టైంలో నిద్రపోతున్నారు, అలసిపోయి ఉంటారు, డిస్టర్బ్ చేయడం ఎందుకు అని వెళ్ళబోతూ మళ్ళీ ఆగి రిషి దగ్గరికి వస్తుంది. రిషిని చూస్తూ అలా తల నిమిరి రిషి నుదుటిపైన ముద్దు పెడుతుంది. రక్షిత్ నిహాలు కొట్టుకుంటారేమో, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటూ గబగబా హాల్లోకి వెళ్తుంది. రక్షిత్ నిహాలు ఆడుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళని చూసుకుంటూ సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది వసు. జగతి మహేంద్ర రూమ్ లో నుండి హాల్లోకి వస్తారు. వసుని చూసి, వసు ఏం ఆలోచిస్తున్నావు, డల్ గా ఉన్నావేంటి? రిషికి ఒంట్లో బాలేదు అని చెప్పావంట, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది జగతి. ఏం లేదత్తయ్య, కొంచెం అనీజీగా అనిపించింది, అందుకే రాలేకపోయాను అని అంటుంది వసు. సరే ఇప్పుడు ఎలా ఉంది, బాగుందా? వెళ్ళి రెస్ట్ తీసుకో, రక్షిత్ నిహాలని మేము చూసుకుంటాంలే అని అంటుంది జగతి. పర్లేదత్తయ్య, మీ అబ్బాయి చాలా అలసిపోయినట్టున్నారు, హెవీ వర్క్ ఉందా ఈరోజు అని అంటుంది వసు. అవును వసు, ఈరోజు టైర్డ్ గానే ఉన్నాము అందరం కూడా, చాలా హెవీ వర్క్ ఉంది అందరికీ అని అంటుంది జగతి. సరే అత్తయ్య, నేను వంట ప్రిపేర్ చేసేసాను, మీకు తినాలనిపిస్తే మావయ్య మీరు తినేయండి, మీ అబ్బాయి పడుకున్నారు, మేమిద్దరం మీ అబ్బాయి లేచిన తర్వాత తింటాము, రక్షిత్ నిహాలకి ఫుడ్ పెట్టేశాను అని అంటుంది వాసు. అందరం కలిసే తిందాము, రిషి లేచేదాకా వెయిట్ చేద్దాంలే అని అంటుంది జగతి. ఒకవేళ లేట్ అవుతుందేమో మీ అబ్బాయి లేచేసరికి, ఆకలిగా అనిపిస్తే తినేమని చెప్తున్నాను అత్తయ్య, మీ అబ్బాయి గురించి వెయిట్ చేస్తారు, ఆ విషయం నాకు తెలీదా అని అంటుంది వాసు. సర్లే వాసు, నువ్వు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకో కొంతసేపు, నీకు కూడా బాలేదు కదా అని అంటుంది జగతి. ఇది రేపటి వీడియో ప్రోమో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.